ఎన్ని సినిమాలు మొత్తం మీరు చేశారు సార్? మీకు ఇష్టమైన మీ కాంబినేషన్?
ఎవరు మేమిద్దరమా? చాలా చేశాం బ్రదర్.
అంటే
మాకు కొన్ని అసలు మాకు లెక్కలలో లేని కూడా, ఎందుకంటే రోజుకు 5-6 షూటింగ్లు చేసేవాళ్ళం. ఏ సినిమా ఏంటో తెలిసింది కాదు. మొన్న ఒక అతను చెప్తున్నాడు, కోటగారు చనిపోయిన కాడ నేను అక్కడ ఇట్లా పెట్టుకొని కూర్చొని ఉంటే, సార్ నిన్న అహో బ్రహ్మ ఓహో శిష్య సినిమా చూసినాం సార్ అన్నాడు. ఊరిని మా సినిమానా అని గుర్తొచ్చింది నాకు. అది మర్చిపోయారు, అది అసలు లిస్టులోనే లేదు.
ఓకే ఓకే.
అట్లా ఎన్ని సినిమాలు ఎన్ని సినిమాలు సంవత్సరానికి
కానీ మామగారు లాంటి సినిమా మళ్ళీ ఆ కాంబినేషన్, ఆ కామెడీ.
ఒక్క మామగారు కాదండి, ఒక్క మామగారు కాదు, బాబు లాంటి సినిమా, సీతారత్నం గారు లాంటి సినిమా, చిన్నరాయుడు లాంటి సినిమా, మాయలోడు లాంటి సినిమా, ఇట్లా చాలా ఉన్నాయి. రాజేంద్రుడు గజేంద్రుడు, ఎన్ని ఎన్ని కాంబినేషన్లు, ఎన్ని సినిమాలు, ఒకదాన్ని మించిన క్యారెక్టర్ ఒక దాంట్లో. మళ్ళీ దానిలాగానే ఆ సినిమా లాగానే చేసినారు అనేది ఉండదు. ఇద్దరం కూడా.